Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసిన అంశంలో PV Sunil Kumar సస్పెన్షన్ ఎప్పుడు? పదే పదే రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్లు పెట్టనివ్వండి, లేకపోతే ఐడెంటిఫికేషన్ పెరేడ్కి వెళ్ళినప్పుడు ప్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు కానివ్వండి, ఆయన తన సొంతగా ఫేస్బుక్ లైవ్లు కానివ్వండి, మిగతా ఎక్కడైనా సరే ఇదే ప్రస్తావన చేస్తా ఉన్నా కూడా సునీల్ కుమార్ని సస్పెండ్ చేసే ఉద్దేశం ఏ కోశానా కనిపించటం లేదు. ఎందుకని ఆయన సస్పెన్షన్ జరగటం లేదు? A1గా ఉన్న సునీల్ కుమార్ కానీ, లేకపోతే తర్వాత ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ వీళ్ళిద్దరూ సస్పెండ్ అవ్వలేదు. పిఎస్ఆర్ ఆంజనేయులు అయితే వేరే కేసులో, జత్వానీ కేసులో సస్పెండ్ అయి ఉన్నాడు కాబట్టి ఇందులో కొత్తగా సస్పెన్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే PV Sunil Kumar సస్పెన్షన్ ఎప్పుడు? ఇదే ఎప్పుడు ఆయన ప్రశ్నిస్తూ ఉంటాడు. ఒక డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్నాడు, మరి ప్రభుత్వంలో ఆయన పరపతి కూడా కొంత ఉంది. పార్టీలకు అతీతంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రఘురామకృష్ణరాజు గారు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, కానీ రాష్ట్రంలో ఉన్న యావత్ మంది ప్రజానీకానికి ఆయన తెలిసిన వాడు. ఓటర్లే కాకపోయినా కూడా మిగతా చిన్నపిల్లవాడి దగ్గర నుంచి ఎవరిని అడిగినా కూడా RRR అనే పేరుతోటి బాగా ఫేమస్ అయ్యాడు. RRR cinema వచ్చినప్పటికీ ఇంకొక RRR ఎప్పుడు బయట ఈయన తిరుగుతూనే ఉంటాడు. ఆయన సైతం ప్రశ్నిస్తున్న ప్రభుత్వంలో చలనం లేదెందుకు? ఏ కారణానికి సునీల్ కుమార్ని ఇంకా సస్పెండ్ చేయలేదు అని అంటే ఆడ చాలా అంశాలు బయటకు వస్తున్నాయి. ఈ రోజున కూడా రఘురామకృష్ణరాజు గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు కలెక్టర్గా ఉన్న ఆయన మీద కానీ, లేకపోతే అప్పుడు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్న ఆ డాక్టర్ మీద కానీ ఆయన ఎప్పుడు ఎలిగేషన్స్ చేస్తానే ఉంటాడు. ఈవెన్ వాళ్ళ మీద కూడా ఎటువంటి చర్యలు లేవు అనేది ఆయన ఈ రోజుకి మాట్లాడుతూనే ఉన్నాడు. కాకపోతే వీళ్ళకి మన కూటమి సభ్యులలో నుంచి కొంతమంది సహకారం అందిస్తూ ఉన్నారు, ఇప్పటికీ వాళ్ళని కాపాడుతుంది వీళ్ళే అని ఎంత మాటలు అంటూ ఉన్నా, ఒక పక్కన మరి TDP పార్టీలో కొంతమంది రఘురామకృష్ణరాజు మీద రివర్స్ అయ్యే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఏంటి అంతసేపు ఇదే మాట మాట్లాడతాడు, నీకు పట్టింది తప్ప వేరే దానికి లేదా, తా పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని మూర్ఖుడి మనసు ఎలా మారుస్తాం అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మిగతా చాలా విషయాల్లో ఇది ఏటికటికి తొందరగా జరిగిపోతూ ఉంటాయి.
ఎప్పుడైనా కానీ ఎవరి గురించైనా మనం ఏదో వాకప్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న విషయాలు మొత్తం మనం కూలంకషంగా తెలుసుకున్న తర్వాతనే చెప్పొచ్చు. మరి రఘురామకృష్ణరాజు గారి మీద కస్టోడియల్ టార్చర్ జరగలేదు అనే వాళ్ళు ఎవరైనా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారా? వాళ్ళు ఎవరూ లేరు. ఖచ్చితంగా ఆయన్ని కస్టడీలో పడేసి చెత్త కొట్టుడు కొట్టారు. ఈ విషయం అందరికీ తెలిసిందే కదా. ఆ కొట్టించింది ఎవరు అని అంటే మ్యాక్సిమం వేళ్ళు PV Sunil Kumar వైపే చూపిస్తాయి. అందులో మరి చట్టపరంగా కానీ న్యాయపరంగా కానీ ఆయన దాని మీద ఆయనే ఈ పని చేయించాడు అని ప్రూవ్ చేయడానికి ఏం ఆధారాలు ఉన్నాయో పోలీసులు సంపాదిస్తారు. ఇక కొత్త కొత్త టెక్నాలజీలు, గూగుల్ టేక్అవుట్లు, వివేకానంద రెడ్డి హత్య కేసులో గూగుల్ టేక్అవుట్ గురించి సిబిఐ వచ్చి చెప్పగానే అందరూ ఆశ్చర్యపడిపోయారు. అసలు అవినాష్ రెడ్డి ఊహించలేదు, ఈ సిగ్నల్స్ మొత్తం తనింట్లోనే ఉంటాయి, అర్ధరాత్రి వరకు అక్కడే ఉంటాయి, తెల్లారుజామున వాట్సాప్ కాల్స్ వచ్చిన సంగతి కానీ వాట్సాప్ మెసేజెస్ వచ్చిన సంగతి కానీ కూడా బయటపడిపోయిద్ది అని వాళ్ళు కూడా ఊహించలా. ఆ దెబ్బకి తల్లిని తీసుకెళ్లి హాస్పిటల్లో పెట్టి కర్నూలులో పెద్ద డ్రామా కట్టాడు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పటికీ కూడా ఇంకా ఆయన గురించి మనకు పూర్తి సమాచారం లేదు. పదే పదే నేను వింటూనే ఉన్నాను, డిబేట్లో ఎప్పుడన్నా ప్రస్తావించినప్పుడు ఏదైనా వేరే అంశం ప్రస్తావించినప్పుడు కూడా ఎందుకని గత ప్రభుత్వంలో, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన తప్పులు, మద్యం కుంభకోణం, గనులు కుంభకోణం, లేకపోతే మిగతాది ఇసుక మాయాజాలం, వీటన్నిటి మీద ఎన్నిటి మీద అయితే అన్నిటి మీద దేని మీద అడిగినా పర్టికులర్గా ఒకటే సమాధానం వస్తుంది. ఆధారాలన్నీ సంపాదించి పర్ఫెక్ట్గా మేము దాన్ని ఫైల్ చేసి ఆ తరువాత వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేటట్టు చేయటానికనే మేము అరెస్ట్ చేయట్లేదు అని అంటున్నారు. మరి ఆధారాలు సంపాదించడానికి 5 సంవత్సరాలు పుణ్యకాలం పూర్తయిపోయిద్దేమో మనకు తెలీదు. ఎన్ని ఆధారాలు సంపాదించినా 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టి ఆయన బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తాడని 16 నెలల పాటు జైల్లో పెట్టి ఎన్నో విషయాలు బయటకు తీశారు. క్విడ్ ప్రోకోలో జరిగిందని ఏమేం జరిగినాయి మొత్తం సిబిఐ బయటకు తీసి ఛార్జ్షీట్ వేస్తే ఆపుకోవటం ఎంతసేపు పని అయింది జగన్మోహన్ రెడ్డికి? ఏ రాజకీయ కారణానికి అది 10 సంవత్సరాలు బెయిల్ మీద ఉన్నా 3,000, 4,000, 5,000 వాయిదాలకి ఎగ్గొట్టినా ఆయన బెయిల్ రద్దు చేయాలని రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు కేసు వేస్తే సిబిఐ కూడా మాకేం అభ్యంతరం లేదు ఆయన బెయిల్ మీద బయట ఉంటే అని సమాధానాలు చెప్పినా ఎందుకు బయట ఉన్నాడో అది కూడా అందరికీ తెలిసిందే కదా. మరి ఇప్పుడు వీళ్ళు పర్ఫెక్ట్గా ఆధారాలు సంపాదించి మద్యం కుంభకోణంలో వాసుదేవరెడ్డిని, గనుల కుంభకోణంలో వెంకటరెడ్డిని, మరి నెయ్యి కల్తీలో ఏం జరిగింది ఇంతవరకు తెలియదు, ఏటి మీద ఒక్క అరెస్ట్ కూడా లేదు.
కనీసం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించి లోపల పెట్టి వాళ్ళ మీద అన్యాయం అక్రమం ఒకటి వేసాడు, వాళ్ళు బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు. పోనీ వీళ్ళు ఎంతలావున ఆధారాలు సమర్పించి అప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టి ఛార్జ్షీట్ వేస్తే వేయంగానే బెయిల్ వస్తుంది కదండి. ఎందుకంటే కోర్టు విచారణ చేసి తీరాల్సిందే కదా. ఆ కోర్టు విచారణ చేసే సమయంలో మరి బెయిల్ ఇస్తారు. ఆ తర్వాత కన్విక్ట్ అయితే ఆయన ఇక జైలుకు తీసుకొని వెళ్తారేమో కానీ అప్పటి వరకు ఆయనకి మరి ఆయనకున్న హక్కుల ప్రకారంగా ఆయనకి బెయిల్ వస్తుంది. ఆ కేసులు మరి వీళ్ళు తొందరగా తేల్చలేరు కదా. అంటే అరెస్ట్ కూడా కాకుండా కొంతమంది కాపాడుతున్నారనేది ఖచ్చితంగా కనపడుతుంది. ఇంకా రఘురామకృష్ణరాజు ఇప్పుడు బయట పెట్టాల్సిన అంశం ఒకటి ఉంది. ఆయన ఎంతకాలం ఈ ప్రెస్ మీట్లు పెట్టినా ఏం పెద్ద ఉపయోగం ఏం కనపడేటట్టుగా ఏం లేదు. కాకపోతే ఆపుతుంది ఎవరు? ఎందుకంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఓ పక్కన జరుగుతూ ఉంటే మరో పక్కన రఘురామకృష్ణరాజు సొంత ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాడు. Tulasibabu ని పట్టించింది ఆయనే. మిగతా పేర్లు ఈ అగ్రిగోల్డ్ వ్యవహారంలో ఎక్కడెక్కడ ఎవరెవరు మ్యానిపులేషన్ చేసి ఎన్ని అకౌంట్లు తీశారని మొత్తం తీసింది ఆయనే. రాంకూరు చుట్టుపక్కల ఉన్న బ్యాంకుల్లో ఈ అగ్రిగోల్డ్ బాధితుల అకౌంట్లన్నీ పట్టుకొచ్చి ఇచ్చింది ఆయనే. మొన్న కలెక్టర్ గురించి కానీ మరి సూపరింటెండెంట్ డాక్టర్ గురించి కానీ విషయాలు కూడా బయటపెట్టింది ఆయనే. లెటర్ రాసిన కలెక్టర్ గురించి ఆ లెటర్ను కూడా తీసుకెళ్లి పోలీసులకు ఇచ్చింది ఆయనే. ఇన్ని ఆధారాలు ఆయనే సంపాదిస్తున్నాడు. మరి ఏ ఆధారాలు సరిపోవడం లేదు కాబోలు. కానీ సునీల్ కుమార్కి మాత్రం ఒక దాంట్లో విచారణకు ఆదేశించారు ట్వీట్ పెట్టినందుకు. ఆ ట్వీట్ కేసు తప్ప అది ఆ రఘురామకృష్ణరాజు గారి కేసు కాదు కదా అది. అందుకని రఘురామకృష్ణరాజు మీద ఏదో ఒకంత వీళ్ళ కోపం ఉందా, లేకపోతే ఆయన అది ఇక తప్పక డిప్యూటీ స్పీకర్ ఇవ్వాల్సి వచ్చింది, ఈయనేంటి మనల్ని ఎలా తగులుకున్నాడు అని అనుకుని ఆయన కేసుని తీసి పక్కన పెట్టేసండి అనుకుంటున్నారా? రఘురామకృష్ణరాజు కంటే కూడా మరి ఆ Tulasibabu, మరి వెనిగళ్ల రామునో, పివి సునీల్ కుమారో, వాళ్ళ మధ్య ఉన్న బంధాలో, వాళ్ళు చేసిన దందాలో, అందులో మనకు వచ్చిన వాటాలో ఏమి కాపాడుతున్నాయే అనేది ఇక్కడ తేలాల్సిన అంశం. ఈ కేసులో గనక PV Sunil Kumar సస్పెండ్ కాలేదు అని అంటే ఖచ్చితంగా కూటమిలో ఇది కల్లోలం రేపి తీరుతుంది. రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి మీద చేసిన పనిని ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ వదిలేసుకొని మళ్ళీ మొదలుపెట్టినా కూడా ఏం ఆశ్చర్యం లేదు. వీళ్ళ బొక్కలన్నీ కూడా బయటపడతాయి. ఇది వీళ్ళు ఎవరు ఏమి రాజకీయాలకు అతీతులు ఏం కాదు కదా. ఇదే ఈరోజు kundabaddalu.